ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఇది ఇరవై నాలుగు రెండు రెండు వేల పంతొమ్మిదిని అంటే ఆదివారం నాడు ఒక మైనర్ బాలికను తనతో పాటు చదువుకునేటువంటి ఒక టెన్త్ క్లాస్ స్టూడెంట్, అలాగే ఆమె యొక్క ఒక సీనియర్, పులివెందులకు చెందినటువంటి ఒక సీనియర్, ఆమెపై వార్డెన్ కానీ ఇతర కేర్ టేకర్స్ ఎవరు ఆ స్కూల్లో లేని సమయంలో బలవంతంగా ఆమెను అఘాయిత్యం చేసినారని, ఆ విషయాన్ని తర్వాత దినం అంటే సోమవారం నాడు స్కూల్ యాజమాన్యానికి తెలియజేసినా కూడా వాళ్ళు ఏమాత్రం ఆమెకి సహాయం చేయకపోగా పోలీసులకు కానీ ఆమె యొక్క బంధువులు లేదా పేరెంట్స్కి కానీ సమాచారం ఇవ్వకుండా తిరిగి చాలా అమానుషంగా ఆమెను టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్లో ఫెయిల్ చేస్తాము, అలాగే రానున్న టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్కి సంబంధించిన హాల్ టికెట్ ఇవ్వకుండా చేస్తామని భయపించినారని. సో ఇటువంటి పరిస్థితుల్లో ఏమీ దిక్కుతోచని పరిస్థితుల్లో ఆమె అదే దినం అంటే సోమవారం నాడు మధ్యాహ్నం అదే స్కూల్లో సెకండ్ ఫ్లోర్ నుంచి దూకి ఆమె ప్రాణాలు తీసుకోవాలనే ఉద్దేశంతో సూసైడ్ అటెంప్ట్ చేసి, ఈ క్రమంలో ఆమె రెండు కాళ్ళు అలానే స్పైనల్ కార్డు కూడా నడుము కూడా కొంత ఇంజురీస్ అవటము విరగటం కూడా జరిగిన తరువాత కూడా స్కూల్ యాజమాన్యం వాళ్ళు ఇంకా ఆ ఇష్యూని కవరప్ చేయాలనే ఉద్దేశంతో లోకల్గా మొదట ఒక హాస్పిటల్లో జాయిన్ చేయడం, తదు తదుపరి మళ్ళీ కర్నూలు జనరల్ హాస్పిటల్ షిఫ్ట్ చేసినట్టు. ఆ విషయం ఆ అమ్మాయి నిన్న అంటే ఇరవై ఎనిమిదో తేదీ ఆమె యొక్క తాతకు అలాగే ఆమె యొక్క బంధువులకు తెలియజేయడంతో వాళ్ళు ప్రొద్దుటూరుకు వచ్చి నిన్న రాత్రి మనకి సుమారు తొమ్మిదిన్నర పది ప్రాంతంలో మనకి హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత మనకు సమాచారం వచ్చింది. ఒక మైనర్ బాలిక పట్ల ఇంత అమానవీయమైనటువంటి అఘాయిత్యం చేసినటువంటి వారి మీద ఇమీడియట్గా చర్యలు చేపట్టాలనే ఉద్దేశంతో కంప్లైంట్ రిజిస్టర్ చేసినటువంటి వెంటనే అంటే రాత్రి పది గంటల తర్వాతనే నేను వన్ టౌన్ ఇన్స్పెక్టర్ అలాగే వన్ టౌన్ ఎస్ఐ ఖాన్ మరియు నారాయణ యాదవ్, అలాగే త్రీ టౌన్ ఎస్ఐ, అలా కమాండ్ కంట్రోల్ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో ఇమీడియట్గా ఫైవ్ టీమ్స్ ఫామ్ చేయటము, ఈ కేసుకు సంబంధించి లైంగిక దాడికి పాల్పడినటువంటి ఇద్దరు విద్యార్థుల్ని, మైనర్ వాళ్ళు కూడా మైనర్స్ అవటం వల్ల పేర్లు మనం తెలియజేయలేకపోతున్నాం విద్యార్థుల్ని, అలానే ఆమె కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా ఆమెకు సహా సమాచారం పోలీసులకు ఇవ్వకుండా అలాగే ఆమెను కూడా తిరిగి బెదిరించినటువంటి ఈ స్కూల్ యాజమాన్యం సంబంధించి కరస్పాండెంట్, అలాగే ఆమె ఆయన వైఫ్ని కూడా మనం ఈ కేసులో విదిన్ త్రీ అవర్స్లో మనం వీళ్ళని అరెస్ట్ చేయటము, రికార్డ్ స్థాయిలో టోటల్ విదిన్ ట్వెల్వ్ అవర్స్లో మనం ఈ అమ్మాయి యొక్క స్టేట్మెంట్, ఎందుకంటే ఇది పోక్సో చట్టం కింద కేసు నమోదు చేయబడింది. పోక్సో చట్టంలో మిగతా కేసుల కన్నా కూడా ఇన్వెస్టిగేషన్లో కొంత ప్రొసీజర్ ఉంటుంది. ఆ అమ్మాయి వీడియో స్టేట్మెంట్ రికార్డ్ చేయడము, మెడికల్ ఎగ్జామినేషన్, ఇవన్నీ ఇంత ప్రొసీజర్ను కూడా కంప్లైంట్ ఇది కంప్లీట్ చేసి అరెస్టులు నలుగురు ముద్దాయిలను కూడా రికార్డ్ స్థాయిలో అతి తక్కువ టైంలో నైట్ టెన్ తర్వాత కంప్లైంట్ వచ్చినప్పుడు కూడా అరెస్టులు కంప్లీట్ చేసి by morning nine o'clock remand కూడా చేయటం జరిగింది. అలాగే ఈ కేసులో ఇటువంటి మైనర్ బాలికల పట్ల జరిగినటువంటి ఇటువంటి కేసెస్ని పోలీస్ డిపార్ట్మెంట్ ఎటువంటి పరిస్థితుల్లో నిర్లక్ష్య ధోరణితో కానీ నిర్లిప్తతో కానీ తీసుకోదని తీసుకోదని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. బాలికల సంరక్షణ, అలాగే బాలికల సంబంధ సంబంధించిన లైంగిక వేధింపులు పోలీస్ డిపార్ట్మెంట్కి ఎప్పుడు కూడా ప్రయారిటీలో ఉంటాయి. అలానే ఈ స్కూల్స్ యాజమాన్యాలు కూడా ఇటువంటి ఇష్యూస్లో వాళ్ళు ఏదైతే ప్రొటెక్షన్ కల్పించాల్సి ఉందో, అలాగే అక్కడ సెక్యూరిటీ కల్పించాల్సి ఉందో అది చేయకపోగా తిరిగి ఎక్కడెక్కడైతే ఇలాంటి వేధింపులు కానీ దాడులు కానీ జరిగినప్పుడు వాళ్ళు ఇమీడియట్గా పోలీసులకు తెలియజేయాల్సి ఉంటుంది. అది చేయకుండా వాళ్ళ ఇన్స్టిట్యూషన్ రెప్యుటేషన్ పోతుందని ఇతరితర కారణాలతో వాళ్ళు దీన్ని కవరప్ చేయాలని చూస్తే చివరికి వాళ్ళు కూడా జైలు పాలు ఒక తప్పదని చెప్పేదానికి ఈ కేసు ఒక ఉదాహరణ. కాబట్టి ఈ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ యాజమాన్యాలు కానీ ఇతరితర హాస్టల్స్ కానీ ఇటువంటి ఎక్కడెక్కడైతే కొంత మేనేజ్మెంట్ కస్టోడియన్స్ ఉంటారో, ఈ ఎస్పెషల్లీ బాలికలు స్త్రీలు ఉన్న చోట హాస్టల్స్ కానీ వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్ కానీ ఇటువంటి యాజమాన్యాలన్నీ కూడా మరొకసారి మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలా. అలాగే ఇది అందరికీ కూడా మీకు హెచ్చరిక లాంటిది. మీ రెప్యుటేషన్ కోసం ఆలోచిస్తూ మీరు జీవిత జీవితకాలం జైలు పాలాల్సి అవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ పోక్సో చట్టం కింద చాలా కఠినతరమైనటువంటి శిక్షలు ఉన్నాయి. ఈవెన్ జీవితకాల ఖైదు కూడా ఉంది పోక్సో చట్టంలో నేరం చేయని నేరస్తులకి. కాబట్టి ఇదంతా మీరు గమనించి బాధ్యతతో మెలిగి ఈ బాలికలు అలాగే స్త్రీల యొక్క సంరక్షణ అలాగే వాళ్ళ సెక్యూరిటీ కూడా మనందరి బాధ్యత. అలాగే ఈ పోలీస్ డిపార్ట్మెంట్ తరపున నేను అపీల్ చేసేది ఏమంటే ఇలాంటి సంఘటనలు జరగకుండా మనం అందరం కూడా చూడాల్సిన బాధ్యత ఉంటుంది. దానిలో భాగంగానే మనం రక్షిత టీమ్స్ కానీ ఇతరితర మన పోలీస్ డిపార్ట్మెంట్ తరపున అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ కంటిన్యూస్గా మనం చేస్తూ ఉన్నాం. బస్ స్టాప్స్లో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ దగ్గర వేధింపులు లేకుండా మన కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్రోలింగ్ ద్వారా మనం ఎన్ష్యూర్ చేస్తున్నాం. అయినప్పుడు కూడా అక్కడక్కడ ఇటువంటి నేరాలు జరిగినప్పుడు మనము మన పరువు పోతుంది, లేకపోతే మన కుటుంబ పరువు పోతుంది, లేకపోతే మన సంస్థ యొక్క పరువు పోతుంది అనే ఉద్దేశంతో మనం ఇది కవరప్ చేయాలని చూస్తే కంప్లీట్గా మనం ఒక ఏ విధంగా అయితే ఇటువంటి మానసిక సంఘర్షణలోనే వాళ్ళు ప్రాణాలు తీసుకోవడం కూడా ఒక్కొక్కసారి దారితీస్తుంది. ఈ కేసులో అది కూడా మనకు కనిపిస్తుంది. కాబట్టి అటువంటి పొరపాట్లు చేయొద్దు. ధైర్యంగా ఇట్లాంటివి జరిగినప్పుడు మనందరం కూడా లేకుండా ప్రయత్నిస్తాం. ఎక్కడైనా జరిగినప్పుడు ధైర్యంగా ముందుకొస్తే పోలీస్ డిపార్ట్మెంట్ అన్ని పనులు పక్కన పెట్టి టాప్ ప్రయారిటీలు ఇటువంటి కేసులు తీసుకుని ముద్దాయిలను తప్పనిసరిగా శిక్ష పడేటట్టు చేస్తుంది.
సార్ వాళ్ళపైన సెక్షన్
వీళ్ళపైన పోక్సో చట్టంలో section five G read with six, ఇది జీవితకాల ఖైదు ఉంది దీనికి. టెన్ ఇయర్స్ నుంచి లైఫ్ వరకు లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఉంది దీనిలో.
స్పీడ్గా ఉన్నాను సార్. నలుగురి మీద సార్.
నలుగురి మీద కాదు, ఈ లైంగిక దాడులు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళిద్దరి మీద ఆ సెక్షన్ వర్తిస్తుంది వాళ్ళకి. ఏదైతే జరిగిన తరువాత కంప్లైంట్ ఆమె చెప్పిన తర్వాత సహాయం చేయకపోగా బెదిరించినందుకు యాజమాన్యం మీద section five nought six criminal intimidation. అలానే ఈ ఎవిడెన్స్ని ఏదైతే కవరప్ చేయాలని చూసారో స్క్రీనింగ్ ఆఫ్ ఎవిడెన్స్ అంటాం మనం, అలాగే ఆ సెక్షన్స్ కింద కూడా యాజమాన్యం మీద section two nought one I P C. అలానే ఆమె సూసైడ్ చేసుకోవడానికి ప్రేరేపించినారు వీళ్ళంతా కూడా, దాని section three nought six read with five eleven అంటాం. అంటే సూసైడ్ అటెంప్ట్, ఇది చనిపోలేదు ప్రాసెస్లో కాబట్టి section three nought six read with five eleven, section two nought one, section five nought six కింద యాజమాన్యం మీద, అలానే section five G read with six of POCSO చట్టం కింద వీళ్ళిద్దరి మీద కూడా మనం అన్ని కాంప్రహెన్సివ్గా ఎంత అవకాశం ఉందో చట్టంలో ఎన్ని సెక్షన్ల కింద వీళ్ళని శిక్షించవచ్చు అన్ని సెక్షన్లు కూడా నమోదు చేయడం.